ట్రంప్ తీసుకొస్తున్నటువంటి విధానాల వల్ల, ఆయన రాజేసినటువంటి అగ్గి వల్ల ఈరోజు ప్రపంచ రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. తొందరగా మార్పు చెందుతూ ఉన్నాయి. అంతర్జాతీయ రాజకీయాల్లో చాలా వేగంగా మార్పు వచ్చింది. ఇక మన దక్షిణాసియాలోనైతే చాలా తొందరగా మార్పులు చెందుతున్నాయి. ఇప్పుడు మనము చైనా కలవడం, అలాగే రష్యా, చైనా, భారత్ మూడు ఒక్కటవ్వడం, ఇలా అన్ని విధాలుగా కూడా చూసుకున్నట్లయితే మార్పు చెందుతున్నటువంటి పరిస్థితుల్లో ట్రంప్ ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపడానికి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాడు అనుకున్నాం కదా. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఫ్రాన్స్ అధ్యక్షుడైతే మెక్రాన్ మోదీ గారికి ఫోన్ చేసి రెండు విషయాల గురించి మాట్లాడుతున్నారు. ఒకటి, ఉక్రెయిన్ రష్యా యుద్ధం, పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు. దీని గురించి మోదీ గారితో మాట్లాడుతూ మనం ఏం చెయ్యాలి, మీరు ముఖ్యంగా మీ మిత్రుడే కదా పుతిన్తో ఒకసారి మాట్లాడండి, మళ్ళీ శాంతి చర్చలు మీరు కూడా జరపండి, అనేక విధాలుగా ఈ యొక్క యుద్ధాన్ని ఆపాలి, అలాగే పశ్చిమాసియా ఉద్రిక్తతలు కూడా మనం తగ్గుముఖం పట్టేలా చేయాలంటూ మెక్రాన్ అయితే మాట్లాడడం జరిగింది. దానికి మోదీ గారు ఏమొచ్చేసి మొదటి నుండి మేము చెబుతున్నది అదే, ఇది యుద్ధాల కాలం కాదని చెప్పాము, అటు రష్యాకి చెప్పాము, ఉక్రెయిన్కి చెప్పాము. అంతెందుకు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం వచ్చినప్పుడు కూడా మేము తప్పక చేయాల్సి వచ్చింది, చేసేసాము. ఇంకా మేము యుద్ధం కొనసాగించాల్సి వచ్చినా సరే శత్రువు మమ్మ శరణు వేడాడు, అలాగే ఇది యుద్ధాల కాలం కాదు కాబట్టి అక్కడతో ఆపేశాం. పాకిస్తాన్ ఎప్పుడైతే DGMO నుంచి బ్రీఫింగ్ ఇచ్చిందో మేము వెంటనే ఆపేశాం. ఎందుకు, ప్రపంచానికి మేమే ఇది యుద్ధాల కాలం కాదని చెప్పి మళ్ళీ మేము యుద్ధం చేస్తే బాగుంటది కదా అన్న విధంగా మెక్రాన్ తోటి అయితే మోదీ మాట్లాడడం జరిగింది. ఆ విషయాలన్నీ ఎక్స్ వేదికగానే మోదీ గారు చెప్పారు. నా మిత్రుడు మెక్రాన్కి ఫోన్లో మాట్లాడాము, మంచి సంభాషణ జరిగిందంటూ ఆయన ఎక్స్ వేదికగా అయితే చెప్పారు. ఇది PMO కూడా ఒక ప్రకటన విడుదల చేసింది. అయితే వీళ్ళు ఈ పశ్చిమాసియా ఉద్రిక్తతలు, అలాగే ఉక్రెయిన్ రష్యా ఉద్రిక్తతల గురించి మాట్లాడడం, మోదీ గారు కొంచెం ముందుకు రావాలి, దీని గురించి కూడా పుతిన్తో మాట్లాడాలి, శాంతి వైపు తీసుకెళ్లే విధంగా ఉండాలి అంటూ మోదీని మాట్లాడారు. ఎందుకంటే ఇప్పుడు పుతిన్ ట్రంప్తో మాట్లాడుతాడు కానీ పెద్దగా స్పందించడు. ఖచ్చితంగా 15 రోజుల కాలంలోనే మోదీ గారితో 2 సార్లు మాట్లాడాడు పుతిన్. అలాగే ఇప్పుడేమొచ్చేసి పుతిన్ మోదీ ఇద్దరు కూడా అక్కడికి వెళ్తారు. ఎక్కడికి? షాంఘై సహకార సదస్సుకి వెళ్తారు చైనా. అక్కడ జిన్పింగ్తో మాట్లాడతారు. ఇలాంటి పరిణామాలు ఉన్నాయి. ఇప్పుడు దక్షిణాసియాలో విపరీతంగా రాజకీయ పరిణామాలు మారిపోతున్నాయి. ఇదేంటిది అన్నట్లుగా ఆడెవడో వేసినటువంటి ఆజ్యం వల్ల ఈరోజు ఈ దేశాలన్నీ కలుస్తున్నాయి. ఏదైతే అమెరికా, భారత్, చైనా కలవకూడదు అనుకున్నాయో ఈరోజు అమెరికా చేసినటువంటి పని వల్ల ఈ రెండు దేశాలు కలుస్తున్నాయి. ఆర్థికంగా 4వ స్థానంలో ఉన్న భారత్, 2వ స్థానంలో ఉన్న చైనా, అనేక విధాలుగా బలంగా ఉన్నటువంటి రష్యా, ఈ మూడు దేశాలు కలిస్తే పరిస్థితి ఏంటి తెలుసు అమెరికాకి, కానీ తప్పదు. ఇప్పుడు ముందుకి అడుగేయడానికి లేదు, వెనక్కి తీయడానికి లేదు, అలాగైపోయింది ఇప్పుడు ట్రంప్ పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మెక్రాన్ మోదీకి ఫోన్ చేయడం అనేది ట్రంప్కు తెలియకుండా అంటూ ఏముండదు. కానీ ఈరోజు మోదీ యొక్క ప్రాధాన్యత పెరుగుతున్న సమయంలో ట్రంప్ కూడా ఏం చేయలేడు. మోదీ ఆ విధంగా తయారు చేశాడు. దౌత్య సంబంధాలు అన్ని విధాలుగా కూడా మెరుగుపరిచాడు. ఈరోజు మనకి ఫ్రాన్స్కి అంతరిక్షం విషయంలోను, అలాగే డిఫెన్స్ విషయంలోను, అలాగే ఇంధన మార్పిడి విషయంలోను, మరికొన్ని టెక్నాలజీ పరంగా కూడా ఈరోజు మనం ఇద్దరం కూడా సంబంధ బాంధవ్యాలు నెరపుతున్నాం.
కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఫ్రాన్సే కాదు, ఏ దేశం కూడా భారత్తో వెంటనే తెగదెంపులు చేసుకోవడానికి ఇష్టపడదు, ఒకవేళ అమెరికా స్నేహ దేశాలైనా. ఎందుకంటే అమెరికా స్నేహ దేశమైనటువంటి ఇజ్రాయెల్ లాంటి దేశంతో సంబంధాలు ఉన్నాయి, ఫ్రాన్స్ దేశంతో మనకు సంబంధాలు ఉన్నాయి, మరికొన్ని దేశాలతో కూడా మంచి సంబంధాలే ఉన్నాయి. ఎక్కడా మనం ఏం విభేదాలు చేయడం లేదు. అందుకే ఈరోజు మొత్తం ప్రపంచం మొత్తం కూడా భారత్ లాంటి వ్యూహాత్మక దేశంతో నువ్వెవడవరా వదులుకుంటున్నావు, దాంతో తవ్వు పెట్టుకుంటున్నావు అనవసరంగా పిచ్చోడా అంటున్నాయి ట్రంప్ని.